తినలేదు అరగటికి వెళ్తుందిరా.
అవ్వ నాకు పిలుపు మాట చదువుతలేదురా.
ఒకసారి గొల్లగీక పెట్టరా, ఒకసారి గొల్లగీక పెట్టు.
ఓ డాలా దొరసాని,
ఇది గొల్లలు పిలుతున్నట్టు అట్లుంటుందని గొల్లలు మళ్ళీ అంటారా మంచిగా.
ఓ డాలా దొరసాని.
ఎవడిరా ఓ లంజ కొడుకు?
ఇది మోసం రా ఇది.
అబ్బా వారి, అరే దొరసారి అయితే ఆయవన్న మాట మాట్లాడుతుంది.
అంతే.
ఈ చిల్లర వాళ్ళు అయితేనే చిల్లర చిల్లర మాట్లాడతారు.
అవు నిజమేరా.
అంటే ఆమె దొరసారి కానట్టు ఇంట్లో దాసిది గిట్ల కావచ్చు అంతే.
పనులు గిట్ట మాత్రం వాళ్ళు ఊరికి వెళ్తానని ఎవరు రా అని వస్తారు.
ఓ డాలా దొరసాని
ఎవడిరా ఓ బాడుకావు?
మళ్ళీ అట్లా అంటుందిగా. అదైతే బయటికి రాండి చెప్తాను దాని సంగతి.
రాని వచ్చిన మాట్లాడదాం.
ఇక రా ఇక రా ఇక రా.
మరి ఎవడు కావచ్చు? ఆ అట్లా వేటాడు చేస్తాడు,
ఇట్లా
ఇష్టమైతే ఇటేస్తాడు.
ఇట్లా వేటాడు చేస్తాడు.
అందరూ వచ్చి నాలో చూస్తారు.
అందరు వచ్చి నా వాళ్ళనే వస్తారు. ఎల్లరా
గదేనావా అన్నం పెడతావా టీ పోతావా అని.
ఒకడు ఊరు కొట్టపోయిన వస్తాడు, ఒకడు వాడ కొట్టపోయిన వస్తాడు, ఒకడు గజవంగాలిని వస్తాడు, ఒకడు పెళ్ళ తెచ్చిన వస్తాడు.
ఓడు ఊరు కొట్టుకపోదని ఒకడొస్తాడు, ఓడు వాడ కొట్టుకపోదని ఒకడొస్తాడు, ఓడు గడ్డి వంగాలిందని ఒకడొస్తాడు, ఓడు పిల్ల చచ్చిందని ఒకడొస్తాడు.
బావా గా పిల్ల చచ్చిపోయిన ఓ రావాడు సంవత్సరం నిలబడుతుంది అక్కడ.
ఓ ఓ లంజ కొడుకా, గా పిల్ల చచ్చిపోయినా నీ పోతా గుంజిగా.
ఏమన్నా కూడా ఓ వాడు సంవత్సరం నిలబడుతుంది.
ఓ నీ తాడదెంప. అగో వెళ్ళిపోతాడు అని కట్టుడు వదిలే వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా రాక రాక నువ్వు వచ్చినవంటే, రాక రాక నువ్వు వచ్చినవంటే నిన్నిద్దామంటే సిద్రాపు చెంబు, ఉప్పిడేద్దామంటే పలిగిన పీట, ఉప్పిడేద్దామంటే పలిగిన పీట, మదలేద్దామంటే కై పెన్నులుక, అన్నదామంటే ఇతనపు వాటు, పని వద్దామంటే గుడ్ల వీధి కోడి, నువ్వయ్యేదో సీరల అంగడి, సీర చేద్దామంటే చిల్లర లేవు. నువ్వు అడుక్కో నువ్వు అడుక్కో నువ్వు అడుక్కో నా కోడి లేవు. నువ్వు అడుక్కో నువ్వు అడుక్కో నా కోడి లేవు. బావా నువ్వు వచ్చిన నువ్వు వచ్చిన రాక రాక నువ్వు వచ్చినవంటే అబ్బో ఇంకా స్విచ్ ఆఫ్ కాలే.
సైకిల్
ఇంకా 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 ఛార్జింగ్ ఉన్నదా? ఓ బావా
రాక రాక
అంటే నువ్వు అయ్యేతో వాళ్ళ బరండి షాపు నీది నీకు నీది నీకు నాది నాకు.
ఇప్పుడు మొగదారా ఒర్రి అవ్వ, నీది నీకు నాది నాకు అంటే నీదేమో నాకుతుంది.
ఓ
నీది పాలు వాడా కుక్కలు కుక్కలు లక్కలు లాక్తే నీది ఎట్లా?
గట్ల కాదు గుంజిగా, గట్ల కాదు గుంజిగా. అయ్యో ఆయన పోయేతో వాళ్ళ బరండి షాపు, ఆయన కోటరు ఆయన కన్నట్టు నా బీరు నాకు అన్నట్టు.
ఆ ఓ గీతిసా
నీది నీ
నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏ
నాది నాకు కరకే నువ్వు.
గట్లా.
నీ అవ్వా అరే మీకు దానవ దొరసని పిలిస్తే నువ్వు వచ్చినావో గంగెదలంటే
ఓ సీతకమ్మ రంజే
ఓ కుంచెరకల్లారా, ఓ కుంచెరకల్లారా,
ఎవరా
ఓ గంగెట్లేదానా, ఓ సిప్రెంట్కి వెళ్దానా, ఓ రాజన్నల్లానా,
అరే మీకు దానవ దొరసాని పిలిస్తే నువ్వు వచ్చినావో ఓ గంగెదలంటే
ఇక్కడ ఎవరు బంక ఇక్కడ రారా?
ఓ బర్రెమోకన్నానా,
వాళ్ళు అంజకోడుక అంటే మరి నేను దొరసాన్ని లెక్కలేనా?
ఓ సుడముడ్డిదానా.
ఏ తగదా చెప్తాను.
నీ మోకానికి నీ ముఖం పాడు తన్ను తన్ను అంటారు నీ ముఖం.
లేవు లేవు కదా,
ఎవరు
అరే తలకు తలకును మెత్తాది.
మరి నేను డాలో దొరసాన్ని లెక్కలేనా? లేనా?
లేవు లేవు.
నీ ఐటమ్స్ మా ఆయన చేస్తా కానీ
జరుగు.
మరి వారి నన్ను చూసి మీరు ఎవరు అనుకుంటారు?
ఓ ఆ ఎవరు సర్పంచ్ పోయినా ఎంపీ పేర్లు అనుమానం
అద్దు ఇక నాలుగు రోజులైతే సర్పంచ్ ఎలక్షన్ లేవు.
అంతేనా? మరి ఏంది ఎవరు
మరి వారి నేను ఎవరు అనుకుంటారు?
ఓ
ఎవరు?
నేనే డాలవ దొరసాన్ని.
ఓరి వారి అవతారు డాలా దొరసారి గిట్లుంటుందని ఎప్పుడు అనుకోలే. నేను గంగెట్లేదు గింగెట్లేదు నేనన్నా.
నేను రాజన్నల్లో గీజన్నల్లో అని నేను అనుకున్నా.
నువ్వు అన్నావు ఈ ముచ్చట కొంటావు అక్కడ డాలైన్ తోటి చెప్పింది అనుకో, మనల్ని ఈ సార్ చేస్తాడు ఆయన. ఇక్కడికేసి ఇక్కడే కొట్టుడు పోవాలి, కొట్టుడు పోవాలంటే మనం కాలు మొక్కలపా.
అవును
కాలు మొక్కాలే.
ఓ డాలా నీ ఎంటికలకు, ఆ సిగ్గకు, ఆ
మొక్కరా.
దీనికి ఏమైందిరా?
పూలకు, ఆ పూలకు
నిన్న కొత్త కోట జాతరలో కొనుక్కొచ్చుకున్నా.
ఇరా ఓవా తప్పు పట్టుకోకు, నీ బాధ్యత నీ దండం పెడతా.
ఓ
ఇక ఏం అనుకోకు, నీ బాధ్యత నీ కాలు మొక్కుతా నీ బాధ్యత.
వాడు బగ్గ సెట్లు అంటే కొడుకు నీ కాలు మొక్కుతాను, నా కాలు మొక్కల్లా వాని కాలు వాడే మొక్కుకుంటాడు.
అరే నీ అన్న బంగారు కాళ్ళైనా నీ తోలు కాలేనా నా తోలు కాలేనా ఎవరైతే నువ్వు కాలు మొక్కితే అయిపోద్ది అట్లా.
ఇగో సరే బిడ్డ, ఇగో నువ్వు తెలియక అన్నదానికి తప్పేం లేదు, తీ తెలిసి చేస్తేనేమో తప్పు, తెలియ చేసింది ఏం తప్పు బిడ్డ?
ఏమనుకోకు, తెలియక. నేను తెలియక నన్ను గంగెట్లేదు గంగెట్లేదు అన్న.
ఇగో ఆగు బిడ్డ, నువ్వు ఇగో వాడు ఇంకెన్ని సార్లు అంటాడు. ఇగో అయితే అతి బిడ్డ తెలియక చేసింది తప్పు కాదే.
నేను అయితే రాజన్న రాజన్న
ఇంకేం సార్ అంటారు?
ఇంకేం సార్ అంటారు మీ సల్లే లంచ కొడక, ఇంకేం సార్ అంటారు?
ఏం మీసాలండి?
నీ దిక్కారని దీపం అరణి సత్రమంత గారు మరలమ్మ గుడి గారు కందులు వచ్చే బండ గారు నీ ఇంటి పెద్ద పిట్ట ఉయ్యా నీ బాత్రూమ్ జరుగుడు జొర్రా నీ నోట్ల పూల మొక్కలు లోక లంచ కొడక నీకు మూడొద్దులు ఐదు వందల తొమ్మిది వందల పదకొండు వందల కథలు చెప్పాలి లంచ కొడక నువ్వు ఇంటి వారు నీ పిల్ల ఏమవుతాడో లేచుకోవాలి లంచ కొడక.
ఒక పిల్ల జోలికి ఎందుకు పోతాను?
నాతోటి అవ్వలేదా?
నాతోటి అవ్వలేదురా, నాతోటి అక్కలేదురా, నాతోటి పిల్లవ లేదా.
నాతోటి అక్క లేదా? నాతోటి పిల్లవ లేదా?
నీ బాధ్యత నీ అసలు పిల్లవారికి ఉన్నది అనుకో, నువ్వు దబ్బ నిద్రలో ఒక్కసారి వారికి బొర్రినావు అనుకో, నీ అవ్వవాడి ఎంజీలు వేయాల్సిందే ఇక.
ఇక నా సంసారం ఆగం ఆవిడే ఇక.
అబ్బా ఓవా ఏ ఊర్రా
అయినా కానీ ఏ ఊర్ర మీది?
అబ్బా ఈ అవ్వా ఆ ముచ్చట చూడు, ఆడదాని అంగీతం ఉన్నదా?
మీది ఏ ఊర్రా?
అబ్బా ఇట్లే
మా ఊళ్ళో ఉన్నది వరి కోల్పోయినా.
ఏయ్ అలా పోతారా?
ఇక అదో
ఎవరు అలా పోతారా? అది చెబుతుంది అది.
రా ఓవా మాది ఏ ఊరు అనుకుంటాను?
మీది ఏ ఊర్రా? ఎన్నడు కనవలేదు ఎవరా?
అబ్బా అబ్బా
ఏ ఊర్రా?
ఆయన తప్పు అనుకున్నది నోరు పాడవడా. ఓవా మాది ఏ ఊరు అనుకుంటాను?
ఓ ఏ ఊరు?
మాది ఢిల్లీ వేరు నగరం,
ఏంది ఏంది
దారా పడే దారా.
ఢిల్లీ వేరు నగరం.
ఢిల్లీ నగరమా? నయనవ్వ దేవుడు, నయనవ్వ దేవుడు, అమ్మగారి ఊరు మూడు మంచి వేళ్ళు ఇల్లు వచ్చి అన్నడారు నాయుడు మంచిగానే ఉన్నడా? క్షేమంగా ఉన్నడా? అరుడు రామనాయుడు మంచిగానే ఉన్నడా? అరుడు భీమనాయుడు
అది నీ ముచ్చట మూడు ఏడు కాదు. అరే నువ్వు ఇక్కడ ముచ్చట చెప్తావు నీ ఇక్కడ గురికొచ్చి ఇక్కడ నిల్చుంటే చెప్పాలా? మళ్ళీ ఇడికే డోల్ కాదు గుర్తు. ఏం తిరుగుడు నీ తిరుగుడు పాడా?
నయనవ్వ దేవుడా, నయనవ్వ దేవుడా, అరుడు రామనాయుడు, అరుడు భీమనాయుడు, బిడ్డ బాబదేవి క్షేమంగా ఉన్నారా? ఊళ్ళో ఉన్న లోకులు మంచిగానే ఉన్నారా? రాజ మంచిగా ఉన్నదా? దేశం మంచిగా ఉన్నదా? ఊరు మంచిగా ఉన్నదా? ఊళ్ళో ఉన్న లోకులు మంచిగానే ఉన్నారా? ఎన్నడన్నడేమో పండుగ బాబానా అవగారి ఇంటికి నేను కూడా పోతే మేనత్త వస్తుందా అని ఇద్దరు అల్లుళ్ళు ఉరికచ్చి కూడా నా మీద ఎక్కేది.
ఇది కూడా పోతే వద్దురా ఇద్దరు వాళ్ళు ఉరికది కూడా
అవన్నీ ముచ్చట కాలిపోరు. అరే ఎక్కుతే ఎక్కవచ్చు పోరాలి కానీ నాతో చెప్పదు అలా నా మీద ఎక్కిరని.
వారి వారికి అట్లా కదురా, మేనత్త వస్తుందని ఉరికొచ్చిన సంఖ ఏరేది.
ఓ ఏడాదికి ఒక్కనాడు దెబ్బలు పోక పోకరు అమ్మగారించి పోతే నువ్వు అరడే అరటి పనులు చెప్తాను అని ఇక ఇద్దరు అల్లులు ఇరుకొస్తే వాళ్ళని తీసుకొని సంఖ చేసుకునేది, ఎత్తుకునేది ఇటు వాళ్ళని ఇటు వాళ్ళని.
ఇటు అల్లుడు ఎక్కేది, ఇటు అల్లుడు ఎక్కేది.
ఏ ఎత్తుకున్నావు మరి ఎత్తుకున్న బిడ్డ అంటావా? ఇక ఇద్దరు అల్లుళ్ళు ఇక నా మీద ఎక్కేది. నీ అవని ముచ్చట బావుగా.
అయ్యో
కానీ ఒక మాట,
ఏం మాట బిడ్డ, ఎందుకు వచ్చిండ్రా?
అబ్బా నీ అవ్వప్ప దొరసాని గిట్ల ముట్టాలి దీని పుట్టుకపోవాలి. వాళ్ళు ఇజ్జతి ఏమిటంటే నీ అవని మీద మనోయ.
అయ్యో అయితే అది నీ పప్పు నా పప్పు ఒక తీరే ఉన్నది. ఇంత నూనె నూనె పెట్టపోయినావు, గడ్డ గూడోలు ఉన్నది.
ఏ కానీ ఒక మాట రావా, ఇక మీ అన్న మంచిగానే ఉన్నాడు, మీ ఇద్దరు అల్లుళ్ళు మంచిగానే ఉన్నారు, మీ బిడ్డ పాపదేవి బాగానే ఉన్నది, ఇక ఊళ్ళో ఉన్న లోకులందరూ మంచిగానే ఉన్నారు.
ఓ ఏం మాట? మా అమ్మగారు బర్రె పేరు మంచిగున్నదా బిడ్డ?
ఓ ఓ నీ అవని బర్రె, నువ్వు అప్పలిచ్చి అప్పలిచ్చి పెడతావు పాలుగా. మరి లేకపోతే నా బర్రె ముచ్చట నీకెందుకు?
ఆహా
ఇగో మీ వదిన శాంతి మరికి చక్కర బిడ్డ పుట్టింది.
నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడు, నా యొక్క వదినకు బిడ్డ పుట్టిందాట, తోవడ్డట్టే దరవడ్డట్టే కూరాడు పుడితే తోవడ్డట్టే దరవడ్డట్టే రేపు రేపటి కల్లా పెరిగి పెద్ద అయినాక నా యొక్క కొడుకు పెళ్లి ఎత్తుకుంటే పెళ్లి ఎత్తుకుంటే నా ఇంటికి వస్తే కరవలక్కువ అయి ఈ మంచాల పడితే నీళ్ళు పెట్టదా, ఓ తనమయ్యపోతుందా, నెత్తిలోనే ఉన్నది ఇత్తల పేరు కదా.
ఈ అవని అరే ఇత్తల పేరు ఎక్కడ రావా?
అదే ఇత్తనం పేరు తల్లి పేరు.
ఓ ఇత్తనం పేరా? ఏది మేనత్త కూడా మంచాల పడ్డదని నీళ్ళు కాబెడుతుంది, వంపుల్లో పెడుతుంది, నెత్తిగోళ్ళ కొడుతుంది. ఇక నెత్తిలో ఉన్నది ఇక ఓ తల్లి పేరు.
ఇత్తనం పేను, ఇత్తనం పేను.
ఆహా, నీ అవ్వ మనిషి అక్క మొక్కలు ఉన్నా కానీ ప్రేమ పెద్దదే రాయన. మనిషి అక్క మొక్క ఉన్నది కానీ గుణం మంచిదేరా.
అరే కానీ ఒక్క మాటరా, ఇగో ఇప్పుడు మనం ఈమెకి ఇంత ప్రేమ ఉండే వదిన అంటే, అన్నంటే ప్రేమ, వదిన అంటే ప్రేమ, అల్లులు అంటే ప్రేమ ఉన్నది.
అవు అవు
ఈ సావు ముచ్చట ఎట్లా చెప్పి కాలపడదాం మనం?
ఆగురో నీ అవ్వ దాని పాల్పడదు ఉరుకుతుంది. నువ్వు దబ్బరు పుస్కర పుస్కర నువ్వు వెళ్ళబెట్టావు అనుకో, నీ ఆది దబ్బరు ఇది అట్టేటాకుంటుంది ఇక్కడే సత్తది.
అంత
ఆయన మా కోడలి కుర్రి చేద్దామని మా అన్న మంచిగా ఉర్రి చేస్తాం.
మా సరే తిట్టురా నేను పాత చింతలైన పంతరాగున్నట్టున్నది. వెనకడ చింతలమైన ఉండదు ఆ పంతరాగాలు కట్టి వెనకడ ఉండేదట.
కానీ ఇగో మెల్లగా చెప్పాలి, మెల్లగా చెప్పాలి అంతే
కానీ ఎట్లా చెప్పుదాం రా ఆమె గిన్నె ఇక అట్లనే చెప్పేది అందుకు డబ్బనేది ఆ అన్న అనుకు ఇక్కడ వస్తుంది.
అంతే అంతే.
మరి దీన్ని ఎవరు దానం చేయాలి, ఆమె ఎవరు దానం చేయాలి?
ఈ దీని సాగుకు వాళ్ళు రారు, వాళ్ళ సాగుకి ఇది పోదు. కానీ నేను మెల్లగా చెప్తాను, అట్లా పక్కపోటీ ఉండట్లా.
ఇక నువ్వే చెప్పాలి. నేను ఏ ఉండు ఎక్కడిది
ఓ దాదా, ఓ మీ అన్నకు మీ వదిన బిడ్డ పుట్టింది పదకొండు రోజులే.
ఓ ఏడికి ఎన్ని రోజులు నీ వాచరే అవ్వో పది రోజుల ముందే మా చెల్లి అన్ని తీరులు చదువుకోవాలని మా అన్నకు నేనంటే బాగా పీర్తి, బాగా ప్రేమ.
వావు
ఓ నా చెల్లెకు మంచిగా పది రోజుల ముందు చెప్పేది ఉంటే ఓ పుట్టుకూసాలు పట్టంగీలు మంచిగా కాళ్ళకు పట్టీలు మంచిగా ఓ డెబ్బై ఐదు తులాల పట్టగొలుసులు కొంట పోయింది.
డెబ్బై ఐదు తులాలు, డెబ్బై ఐదా? నీ అవ్వ డెబ్బై ఐదు ఏమవుతుంది కానీ నువ్వు మూడు తులాలు కొట్టవచ్చు చాలు.
అని అట్లా కాదావా?
మంచిగా మా చెల్లె చదువుకుంటుందని మా అన్న ముందుగానే పంపాడు.
ఏరుకో, నువ్వు సిగ్గుపడకు. నీ నువ్వు సిగ్గుపడితే రోత అనిపిస్తుంది, పూర్తిగా రోత ఉన్నది.
అయ్యో ఏందో వాళ్ళకి అంత గోక్తాను,
ఏం చేయమంటారు?
రా ఆయన గులగుల అంటున్నాడు, గోపుతారు
నువ్వు గోపుతావా మరి?
అవతల బొర్రు గోక్తాను అంత.
ఇరా ఓవా, మీ వదినకు బిడ్డ పుట్టింది ఇవాళ పదకొండు రోజులు. పదకొండు రోజుల వరకే మీ వదినకు బాగా త్వరగా చచ్చిపోయింది.
ఆడికి అన్నా,
అంబులెన్స్ ఫోన్ చేస్తారు, అంబులెన్స్ ఫోన్ చేస్తారు.
నీ ఆడికి చెప్పిండ్రా నేను.
నలవరా నలవరా నలవరా.
ఏది నలుస్తాను? ఏం నలుస్తాను రా?
ఆగురా, అటేట అటుంటే గుండె నలవన్నట.
ఏం నలుస్తాను? గుండె కట్టుకుంటే ఎవరు అది ఇటు ఇటు.
ఎటు ఓ దాదా, ఓ దాదో దాదో, దాదాకి ఎక్కడ బిరేక్ ఏడున్నదా?
ఏ గక్కడ కాదు, గట్ట కాదు, గట్ట కాదు, లేవది. ఇగో నేను చెప్తాను, నాకు ఎరుక.
ఎట్లా ఎట్లా దానికి?
ఇగో ఇక్కడ ఉన్నది.
రామో రామ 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 ఓ పోరి పడవడా రామ రామ, ఓ పోరి మీద మనవయ్యా రామ రామ, ఓ పోరి మీద మనవయ్యా రామ రామ, ఓ పోరి మీద మోయా రామ రామ, ఎవరి కన్నావో రామ రామ, ఎవరి పిండవో రామ రామ, రాఘవో.
ఓ
అవల అక్కడ ఓ దేవుడా, నలుగురారా ఓ నాయనా, అయ్యో రామ రామ రామ, ఓరి వడవడా ఓరి మనవయ్యా, ఎవరి కన్నావో ఎవరి పిండావో అదల్లా ఓరి పారోడ పోరిన మన్ను అయ్యా.
అయ్యో రామ రామ
అవ పదకొండు రోజుల వరకు అవరు మింగిన లంజే. పదకొండు రోజుల వరకు అవరు మింగిన లంజముండ ఇరవై ఒక్క రోజుల వరకు అయ్యనాడు మింగుతావు. అవ ఇరవై ఒక్క రోజు వరకు అయ్యను మింగిన లంజముండ మూడు నక్షత్రాన్ని ఉడితే మేడ తలగండవాట. అగో నలభై ఒక్క రోజు వరకు నేనేడు చచ్చిపోతాను. అగో ఇప్పుడు పోయి నీ పోరిన చూసేది ఉంటే నేను కూడా పెక్కనే ఇరుసత్తా. మరి నాకు అన్న లేడు, గిన్నె లేడు, వదిన లేదు, గిన్నె లేదు, అల్లులు లేరు, గిల్లులు లేరు, కోడలు లేదు, గీడలు లేరు. మరి వచ్చిన చూడు పిడి పిడి దెబ్బలు కొట్టమంటాడమ్మో.
ఓ దుసరు ముఖం నాకు మమ్మల్ని కొడుతుంది.
నడు ఉన్న అర్రవ లంచ కొడక,
ఆగు,
దా దా దా.
ఉన్న అర్రవ లంచ కొడక.
ఓ దాదా, అరే ఏందా పాపం పొల ఆ మీ వదిన మాత్రం పొల్ల పుట్టి చచ్చిపోయా.
ఏ ఆగు, ఏందా కొడుతున్నావు?
మరి రావా సావుకు రావా?
రాన్ రజ్జే.
ఎందుకు రావు? ఎందుకు రావు? ఎందుకు రావు?
పదకొండు రోజుల వరకు అవ్వను మింగిన లంజే ఇరవై ఒక్క రోజుల వరకే అయ్యనేడు మింగుతుందో. మూడు నక్షత్రాల ఉడితే మేనత్తల గండం. నేను ఇప్పుడు వచ్చేది ఆ పోరిలంజ ఒక నేను చూసేది ఉంటే నలభై ఒక్క రోజు వరకు నేను కూడా పెక్కన ఇరుసత్తా.
అయ్యో అంటే కాదా, మా వదిన మంచుకున్నదా, మా అన్న మంచుకున్నాడా, అల్లుళ్ళు మంచుకున్నారా, బిడ్డ మంచుకున్నదా అని బాగా అర్లాన్ని బొర్లాడే ఇప్పుడు మళ్ళీ పోరు పాడబడాలి అవగాహన.
ఇది పిచ్చిదే మంచిది,
అదే పిచ్చిలాజే కలబడుతున్నా నీకు.
ఇది పిచ్చిదే, మంచిదే కాదు. అట్లా కాదవ్వా, ఎంత పగదారైనా సావుకు రాకుండా ఉంటారా?
కానీ అంతే
ఎంత పగున్న సావుకు వస్తారు. ఒకళ్ళు కుడితే ఒకళ్ళు సత్తామా? సరే సత్తం కావచ్చు. ఎల్ల కాలం గురిలా ఆడిసి పోసుకొని గుంజ కట్టించుకుని మనం బతుకుతామా?
మొత్తం
ఎన్నటికైనా ఉన్నాడు ఈ మట్టి కలవాల్సిందే. మరి పిల్లగాళ్ళ పాపం మా మా మేనత్త రాకుండా మా అవ్వని దానం చేయమని నీ అల్లుల్ని ఏడ్చిల్లయ్యా, ఏడ్చినావా
అరే అల్లుళ్ళు లేరు, గిల్లుళ్ళు లేరు, నాకు బిడ్డ లేదు, బిడ్డ లేదు, అన్న లేడు, గిన్న లేడు,
అన్నా లేదు, ఇన్నా లేదు.
తల్లి?
అయ్యో
నాకు వదిలే లేడు, గిదిలే లేదు.
అన్నా
మరి నువ్వు అంటే కాదా నా ఇద్దరు అల్లుళ్ళు ఇక నా మీద ఎక్కేదానంటిగా
నీకెందుకు నడు
ఐలన్న, ఐలన్న బావా
రావా?
రాను.
బావా రావా ఐలన్న, దాని ముఖం బరాబర్ చూడే, మాడిపోయిన కంచులు ఎట్టినదో గట్టిగా ఉంటుంది.
ఓ అరే
ఆగు.
కూరకంతుడు కూరకంతుడు ముఖం.
అయితే ఇదే గ్యారంటీ కలర్, ఇదే గ్యారంటీ.
కానీ రావా రావా రావా
రాను రాను
అరే ఇవరాక
రావా
రాను రజ్జే.
వదిన గిదినంటే కాదాక సావుకరానాలు ఉంటారు వాళ్ళు అంతే.
ఓ లంజ కొడుకా, నీ తాడే పని నా అవనరక లంజ కొడుకు నోట్లో ఉత్సవం నోరు ముత్త పాడుకోవు.
అన్నా ఇక మనకేం కూడా చెప్పలేదు, చెప్పినాం.
అంతే.
ఎల్లికేమి తీట ఎగురు రాట్నం ఎదురిగా తల్లి కేక తీరితే కనుకనేమి మంచం ఎత్తి కింద వండ.
కింద వండ.
నీళ్ళ వీణ దెబ్బ కొడితే కట్టే వేరు, నీళ్ళు ఎప్పటికైనా కలిసిపోతాయి ఆట. ఎవరికైనా వాళ్ళు వాళ్ళు కలిసిపోతున్నారు, మనకేమవుతున్నారు? కానాడ పోయిన వాళ్ళు తిరిగి చూడు పాపం. రామనాయుడు భీమనాయుడు ఎంత ఎడతానో అత్త అత్త మేనత్త రాని కనుక దానమే నన్ను రాని అని రాను నవ్వులకప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు పాపం ఎంత ఎడతాను వెనుక మరి చూడు. నందా నందానా అమ్మ అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, అడవులేమో వాళ్ళు దాటినారా. అడవిలో ఒక యామడ రెండు యామడ మూడు యామడ రాను రాను వాళ్ళ యొక్క ఊరు పార పన్నెండు యామడ. అమ్మ ఢిల్లీ వేరి నగరమైన వాళ్ళు కూడా రానే వచ్చినారా. రాను రాను ఢిల్లీ వేరినారు ఏరుకున్నారు వాళ్ళు. మందిని బాపుకుండే చూడు ఆ రామనాయుడు భీమనాయుడు వేడికి వచ్చిందమ్మా. అయ్యా రామనాయుడు,
అయ్యా మా మీనత్త మాత్రం అత్తందా తండ్రి?
అయ్యా మీ మేనత్త వస్త్రం ఎక్కడిదయ్యా?
ఆ
మరి సాగు కబురు చెప్తే పదకొండు రోజుల వరకు కబరి మింగింది, ఇరవై ఒక్క రోజు వరకు తన్నిది మింగుతుంది, నలభై ఒక్క రోజు వరకు మేనత్తల గన్నం నన్నేడ మింగుతుందని నన్ను తిట్టి కొట్టి ఇలా కొట్టిందే మమ్మల్ని.
ఆ మేనత్త డాలవా డాలవో, మేనత్త డాలవా డాలవా. ఇవాళ మాత్రం అనవల్ల అవ్వంటే మాత్రం నీకెంతో ప్రేమ. నెలకో పండుగ వస్తే ఈ ఏడాదికి మున్నూట అరవై రోజులు అన్నారు. హరే రే రే మూడు వందల అరవై రోజులు ఈ ఏడాది మాత్రం పన్నెండు నెలలు, నెల నెలకు మాత్రం ఆడబిడ్డ లేని పండుగ వేయాలని నిన్ను తీసుకొచ్చి మేనత్త డాలవా నీకు కోరిన చీరలు పెట్టిందాట, కోరిన రేకులు పెట్టిందాట. రైకాలు వరికి పోను డాలవో, చీరలు తిరిగి పోనే డాలవా. నీ రైకలు వలిగిపోను, చీరలు తిరిగిపోను. నీ కంటికి నచ్చిన సొమ్ము చేసి మామ పెట్టిందాట. నీ సొమ్ములు మాత్రం దొంగల పాలుగానే అవ్వా.